చూడండి ఏ విధంగా కాయలను అయితే ఎలా పగలగొడుతున్నారు. ఇలాంటి కొబ్బరి తోటలో మట్టి. హాయ్ అండి, ఇవాళ అయితే ఏలూరు జిల్లా పెద్దపాడు మండలం వేంపాడు గ్రామం అయితే వచ్చాను. అలాగే ఇక్కడ రైతు అయితే కోకో తోట వేసాడు. అలాగే ఎన్ని ఎకరాలు వేసారు, అలాగే ఎంత వేసారు అనేది అయితే మనం అయితే కనుక్కుందాము. నమస్కారం అండి.
నమస్తే.
మామూలుగా మీ పేరైతే చెప్పండి.
సత్యనారాయణ.
సత్యనారాయణ. సత్యనారాయణ.
నడిమింటి.
ఎన్ని ఎకరాలు వేసారండి కోకో తోట అనేది?
25 ఎకరాలు వేసారు.
25 ఎకరాలు వేసారు. ఏం వెరైటీ కోకో ఇది?
ఇది కేరళ వెరైటీ అన్నారని క్యాడ్బరీస్ వాళ్ళు ఇచ్చారు.
కేరళ వెరైటీ క్యాడ్బరీస్ వాళ్ళు ఇచ్చారు. మామూలుగా మొక్క వచ్చి ఎంత పడిందండి మీకు?
మనం మేము 2002లో వేసినప్పుడు రూపాయికి ఇచ్చారు.
2002లో వేసారు.
2002లో వేసాం.
అప్పుడు ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు?
22 సంవత్సరాలు అయిందండి.
22 సంవత్సరాలు అయింది. 2002లో అయితే ఇప్పుడు దాకా కాస్తానే ఉన్నాయి కాపు అయితే మటుకి.
2004 నుంచి కొంచెం కొంచెం కాపు వచ్చింది. అంటే ఒక చెట్టుకు వచ్చి ఒక అర కేజీ అలా వచ్చినాయి. 2005 వచ్చేటప్పటికి చెట్టుకి కేజీ గింజలు వచ్చినాయి.
కేజీ గింజలు వచ్చాయి.
చెట్టుకి అంటే కేజీ గింజలు అంటే సుమారుగా 40 కాయలు అయితే ఈ సైజు 40 కాయలు అయితే కేజీ గింజలు అవుతాయండి.
ఈ సైజు 40 కాయలు అయితే కేజీ గింజలు అవుతాయి.
కేజీ గింజలు అవుతాయి.
మామూలుగా ఈ చెట్లు అనేవి మీరు ఎక్కడ తెచ్చారండి?
క్యాడ్బరీస్ వాళ్ళు నాగుల దేవపాళ్ళు ఇచ్చారండి.
నాగుల దేవపాడులో ఇచ్చారు.
గంగనపూడి దగ్గర ఇచ్చారు. వాళ్ళ నర్సరీ ఉంది.
మామూలుగా
మన హార్టికల్చర్ వారి దగ్గర నుంచి మన పాస్బుక్ల మీద ఒక ఎకరానికి 200 కాడికి ఇచ్చారు.
ఎకరానికి 200 కాడికి ఇచ్చారు.
200 మొక్కలు ఇచ్చారు.
200 మొక్కలు ఇచ్చారు. ఎకరానికి 200 మొక్కలు పెడతారు.
పెట్టాలి కొబ్బరి తోటలో.
మామూలుగా మొక్క వచ్చి ఎంత పడిద్దండి?
మనకు అప్పుడు రూపాయికి ఇచ్చారండి.
రూపాయికి ఇచ్చారు.
సబ్సిడీ మీద.
ఇప్పుడు ఎలా ఉంది మొక్క వచ్చి?
ఇప్పుడు వచ్చి మొక్క 6 రూపాయలు ఉంది.
6 రూపాయల దాకా ఉంది మొక్క వచ్చి.
ఇప్పుడు 6 రూపాయలు నాగుల దేవపాళ్ళు క్యాడ్బరీస్ వాళ్ళు ఉందండి, ఉంది.
నాగుల దేవపాడులో 6 రూపాయల దాకా ఉంది మొక్క వచ్చి. మామూలుగా ఎకరానికి వచ్చి 200 మొక్కలు పెడతారు.
200 మొక్కలు ఇస్తారు.
మామూలుగా అంటే ఇప్పుడు ఎలా ఉందండి ఈ రేట్ వచ్చి? అంటే
ఈ సంవత్సరం పంట తక్కువ పండిందండి.
పంట తక్కువ పండింది.
అంటే మామూలుగా ఇంత వయసు ఈ చెట్లకి ఒక ఎకరానికి వచ్చి 4 క్వింటాల నుంచి 6 క్వింటాల దాకా అవ్వాలండి.
4 క్వింటాల నుండి ఒక్కో చెట్టుకి
6 క్వింటాల దాకా ఒక చెట్టుకి కాదండి, ఒక ఎకరానికి.
ఎకరానికి
ఈ సైజు వయసు చెట్లు 4 క్వింటాల నుంచి 6 క్వింటాల దాకా దిగుబడి రావాలి. ఈ సంవత్సరం గత సంవత్సరంలో వర్షాలు లేని కారణంలో అలాగే తెగుళ్ళు అవి రావటం వలన చాలా తక్కువ కాసిందండి.
దిగుబడి రావాలి. తెగుళ్ళు వస్తాం వల్ల చాలా తక్కువ కాసింది.
తెగుళ్ళు అంటే ప్రకృతి అనుకూలించక, ప్రకృతి అనుకూలించి తక్కువ కాసింది.
ప్రకృతి అనుకూలించక తక్కువ కాసింది.
దాని ఈ క్యాడ్బరీస్ వాళ్ళు కొద్ది రేట్ ఎక్కువ ఇచ్చి ఈ సంవత్సరం కొన్నారు.
అంటే
ఇప్పుడు వరకు మాకు ఇంత తోటలో ఒక ఎకరానికి వచ్చి 2 క్వింటాలన్నర దిగుబడి వచ్చిందండి.
2 క్వింటాలన్నర దిగుబడి వచ్చింది ఎకరానికి.
ఇప్పుడు జూన్ 30 తారీఖుకి
6 క్వింటాలు రావాల్సింది 2 క్వింటాలు వచ్చింది.
2.5 క్వింటాలు అయింది ఇప్పటికి.
2 క్వింటాలన్నర అయింది.
ఇక్కడి నుంచి మళ్ళీ వచ్చే పంట ఇంకో క్వింటాన్నర అలా వస్తుంది, 2 క్వింటాలు.
మామూలుగా ఇది వచ్చి ఎన్ని నెలల పంట అండి? మామూలుగా సంవత్సరానికి వచ్చి ఎన్ని కాపులు కాసిద్ది?
సంవత్సరానికి వచ్చిందంటే మేము జనవరి నుంచి కోయటం మొదలు పెట్టామండి.
జనవరి నుంచి కోస్తారు.
కోస్తాం, సెప్టెంబర్ ఆఖరి వరకు తెగుతాయి,
సెప్టెంబర్ ఆఖరి వరకు తెగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
వస్తాయి. మనకు 3 నెలలు గ్యాప్ అండి, 3 నెలలు కాపు ఉండదు.
3 నెలలు
అక్టోబర్, నవంబర్, డిసెంబరు
ఒక్క 3 నెలలు మటుకి కాపు ఉండదు.
కోసకాయలు ఉండవు.
9 నెలలు కోస్తూనే ఉంటాం.
టైం అంతా కోస్తూనే ఉంటారు.
ప్రతి 10 రోజులకి ఒక కోత కోస్తాం.
ఉమ్.
అలా చెట్టు పండిన దగ్గర అటు ఒకసారి తిప్పుదామా, అలా పండిన కాయలే కోస్తుంటాం.
ఒకసారి చూడండి,
ఈ పండిన కాయలు, ఈ పండిన కాయలు ప్రతి
ఈ పండిన కాయలు అయితే ఈ విధంగా పండినవి అయితే కోస్తా ఉంటారు.
కోస్తాం.
ఉమ్. మామూలుగా ఒక్కో చెట్టుకు వచ్చి ఎన్ని కాయలు కాస్తాయండి సుమారుగా?
చెట్టును పెట్టండి. ఇవ్వండి, ఇప్పుడు ఈ చెట్టు ఉందండి, 70 కాయలు అలా ఉన్నాయి, కాసింది.
70 కాయలు దాకా ఉమ్.
ఆ చెట్టు ఉంది, 25 కాయలు కాసింది.
ఉమ్.
అలా చెట్టును బట్టి ఉంటుంది, మనం చేసే పోషణ బట్టి ఉంటుంది.
చెట్టుని బట్టి మనం చేసే పోషణ బట్టి ప్రకృతి సహకరించాలి.
దీనికి ప్రకృతి సహకరించాలండి, సహకరించాలి.
మామూలుగా ఈ చెట్టు అనేది నీళ్ళలో ఉండాలండి.
కోకో తోటలకి నీళ్ళలోనే ఉండాలి.
ఉమ్.
అంతర పంట, కొబ్బరి తోటలో అంతర పంట.
అంతర పంటగా కొబ్బరి తోటలో అంతర పంటగా వేస్తున్నారు.
ఇప్పుడు పామాయిల్లో కూడా అంతర పంటగా వేస్తున్నారు.
ఉమ్.
హార్టికల్చర్ వారు ఎంకరేజ్ చేసి పామాయిల్ 10 గజాలు పెట్టి దీన్ని కూడా వేయించేటట్టు చూస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పామాయిల్ అయితే ఎకరానికి 150 వేస్తున్నారు, 150 వేస్తున్నారు, 150 మొక్కలు ఇస్తున్నారు.
పామాయిల్లో అయితే ఎకరానికి 150 మొక్కలు పెడుతున్నారు. ఉమ్.
కొబ్బరి తోటలో అయితే 200, 220 మొక్కలు ఇస్తారు.
మామూలుగా ఈ చెట్టుకి అనేది నీడ అనేది కంపల్సరీగా కావాల్సింది.
కావాలి, కావాలండి. ఆ చెట్టు ఉదాహరణకైతే అదిగోండి, నీళ్ళ లేని చెట్టు అలా పాడైపోద్ది అనమాట.
డైరెక్ట్
కాపు తక్కువ కాస్తుంది.
ఒకసారి అయితే మనమైతే ఆ నీడ లేని చెట్టు అయితే చూద్దామండి. అది కాపు అయితే తక్కువ కాసిందని చెబుతున్నారు రైతు అయితే మటుకి.
అవును అవును.
అలాగే చూద్దాము. అలాగే ఇక్కడైతే కొబ్బరి చెట్టు అయితే లేదు, నీడ లేని చోట అయితే కాయలు అయితే కాయలేదని చెబుతున్నాడు రైతు అయితే మటుకి.
ఇలా కాసిన ఇలా ఎండిపోతాయి.
ఇదిగో చూడండి, నీడ లేకపోతే మటుకి ఇలా కాసి అయితే ఇలా అవిసిపోతాయి అంట కాయలు అయితే మటుకి. అలాగే మామూలుగా వీటికి ఏమేమి తెగుళ్ళు వస్తాయండి?
వీటికి వస్తే బూజు తెగులు వస్తుందండి.
బూజు తెగులు,
అలాగే పేను పడుతుందండి.
పేను బట్టి, పేను.
పేను పేను పేను.
మామూలుగా
అలాగా ఈ దీనికి ప్రతి సంవత్సరం 2 సార్లు కత్తిరింపులు చేస్తామండి.
2 సార్లు
జూలై మొదటి వారంలో కత్తిరింపులు ఇస్తాము, అక్టోబర్ మొదటి వారంలో కత్తిరింపులు ఇస్తాం.
మామూలుగా కొమ్మలు కట్ చేస్తారు కొమ్మలు అయితే మట్టుకి.
చెట్టు కొమ్మలు కత్తిరిస్తాం ఇస్తాం.
మామూలుగా ఏమేం కొడతారు వీటికి అంటే?
అంటే చెట్లు కత్తిరింపులు అవ్వగానే బ్లైటెక్స్ అని కొడతామండి. అంటే కొమ్మ పుచ్చి పట్టకుండా, కొమ్మ పుచ్చి పట్టకుండా బ్లైటెక్స్ అంటే పాస్పో కాపు, పాస్పో కాపు కొడతాం.
బ్లైటెక్స్ కొడతారు, పుచ్చు పట్టకుండా బ్లైటెక్స్. ఇంకా ఇంకా
అలాగా అంటే మన కాపు రావటానికి కూడా ఇలాగా అగ్రికల్చర్ వారు ఇస్తున్నారండి. కాపు రావటానికి కూడా అగ్రికల్చర్ వారు ఇస్తున్నారు మందులు. అవి ఏంటో చెప్తాను.
చెప్పండి. ఒకసారి అయితే మనమైతే విందామండి.
ఈ కొమ్మ తెగులు రాకుండా పాస్పో కాపు కొడతామండి, కొడతాం.
పాస్పో కాపు కొడతారు కొమ్మ తెగులు రాకుండా.
అలాగే కొమ్మలో గొంగళ పురుగు అవి ఉంటే ప్రొఫెనోఫాస్ కొడతామండి.
ప్రొపనోపాస్ కొమ్మ పుచ్చు కొమ్మ పుచ్చు రాకుండా ఈ టైప్లో కొమ్మ పుచ్చు అనేది రాకుండా.
పుచ్చు రాకుండా ఉంటాం బాస్. రాకుండా ప్రొఫెనోఫాస్ కొడతామండి. అలాగే ఈ పంట ఎక్కువ పండటం కోసం ఆగ్రోమిన్ అని, ఆగ్రోమిన్ అదొక న్యూట్రియంట్స్ అండి, ఇస్తాము.
అగ్రోమెన్, అలా న్యూట్రియన్స్.
అలాగే బూజు తెగులు అవి రాకుండా బోరాన్ కొడుతుంటాం, బోరాన్ రాకుండా కొడతాము.
బోరాన్ కొడతారు, బూజు రాకుండా బోరాన్ కొడతారు.
బోరాన్ అవసరం అండి. అలాగే నేలలో కూడా బోరాన్ ఇస్తామండి, భూమిలో కూడా ఇస్తాం.
బోరాన్ ఇస్తారు. పిండిలో ఏమేమి పిండిలు వేస్తారు మీరు?
ఎక్కువగా దీనికి 14 35 14 వాడతామండి.
14 14 బాగా వాడతారు.
ఈ సంవత్సరం ఏం చేసామంటే ఇప్పుడు ఈ వర్షాకాలం అమోనియా, సూపర్ పొటాష్ కలిపి ఇస్తున్నాం.
Ammonia, super potash.
super potash సంపాళ్ళలో ఇస్తున్నాం. సంపాళ్ళలో ఇస్తున్నాం.
అంటే అమోనియా కొంచెం భూమి చెడిద్దని అంటారు.
అంటే యూరియాకి అయితే చెడిద్దండి, అమోనియాకి అయితే చెడదు.
అమోనియాకి చెడదు.
అమోనియాకి చెడదు. చెట్టుని కూడా నల్లగా ఉంచిద్ది, తెగులు తొందరగా రాకుండా ఉంటుందని అగ్రికల్చర్ వారు చెప్తే అయ్యే ఫాలో అవుతున్నాం.
అగ్రికల్చర్ వాళ్ళు చెప్పారు మామూలుగా.
వీటితో పాటు ప్రతి వర్షాకాలం ఈ జూలై నెలలో బోరాన్ ఇస్తాము.
బోరాన్ ఇస్తారు.
వీటి భూమిలో ఆగ్రో
మామూలుగా పిండి అనేది ఎన్నిసార్లు వేస్తారు మీరు?
3 సార్లు వేస్తామండి.
3 సార్లు వేస్తారు.
ప్రతి 4 నెలలకి ఒకసారి వేస్తాం. మళ్ళీ ఇప్పుడు జూలైలో ఇచ్చాము, మళ్ళీ వచ్చి అక్టోబర్లో ఆఖరి ఇస్తాము, మళ్ళీ ఫిబ్రవరిలో ఇస్తాం.
అక్టోబర్ ఆఖరికి ఇస్తారు. ఫిబ్రవరిలో ఇస్తారు.
మధ్యలో మే నెలలోనే ఆగుతాం, ఎండలు వేయకుండా
ఎండ లేకుండా మే నెలలోనే కొంచెం ఆగుతారు.
ఆగుతుంటాం. అదే
మామూలుగా నీళ్ళు వచ్చి ఎన్నిసార్లు పెడతారండి మీరు? నీళ్ళు
ఇది వీటికి అంత ల్యాడర్ అండి, డ్రిప్పుల ద్వారా పెడతాము.
డ్రిప్ ద్వారా పెడతారు.
డ్రిప్ ద్వారా పెడతాము. నవంబరు డిసెంబర్ పోతలు మొదలు పెట్టి చూసినాక అప్పటి వరకు తళ్ళు ఆపుతాము.
తళ్ళు ఆపుతారు.
జనవరి నుంచి కంటిన్యూగా తళ్ళు ఇస్తాము. దీనికి ఆపమండి, ఇస్తాము.
కంటిన్యూగా నీళ్లు అనేది వదులుతూనే ఉంటారు.
ఒక చెట్టుకి 8 లీటర్లు పడతాయండి దీనికి.
ఒక్కో చెట్టుకి రోజుకి 8 లీటర్లు అయితే
8 లీటర్లు పడతాయి అంటే కరెంటు 9 గంటలు ఉంటుంది. 9 గంటల కరెంటు, గంటకి 8 లీటర్లు నీళ్ళు ఇస్తారు, నీళ్ళు వస్తాయి.
8 గంటల నీళ్ళు ఇస్తారు.
అలాగే కొబ్బరి చెట్లకి అయితే 16 లీటర్ల నీళ్ళు వస్తాయి గంటకి.
16 లీటర్ల నీళ్ళు.
అలాంటి 4 డ్రిప్ అంటే డ్రిప్ ఉంటుందండి.
ఎక్కడికక్కడే డ్రిప్పు సెట్టింగ్ పెట్టేస్తారు.
మొత్తం డ్రిప్ ఇరిగేషన్, మొత్తం డ్రిప్ ఇరిగేషన్.
మామూలుగా ఈ కాయలు అనేది మామూలుగా ఎన్ని రోజులకు వస్తారండి మీరు?
మా తోటలో అయితే మేము ప్రతి 10 రోజులకు ఒకసారి తిరుగుతున్నామండి.
10 రోజులు, 10 రోజులు.
పండి పండి కాయలు చెట్టుకి 4 కాయలు ఉన్నా 5 కాయలు ఉన్నా ఒక చెట్టుకి 10 కాయలు కూడా ఉంటుంటాయి.
ఒక్కో చెట్టుకి.
25 ఎకరాల్లో 10 రోజులు అంటే ఇవాళ మొదలు పెడితే ఈ తోట అంతా తిరగటానికి 10 రోజులు పడుతుందండి.
మామూలుగా మొత్తం మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు?
25 ఎకరాలు కొబ్బరి తోటలో.
25 ఎకరాలు వేసారు కోకో తోట. కోకో తోట. మామూలుగా వీటిని ఎలా ప్రాసెస్ ఎలా చేయాలి? కోసిన తర్వాత వీటిని ఎలా?
ముందు కోసి ఓ పోగు పెడతామండి. కోసిన రోజు, మరుసటి రోజు వాటిని పగల కొడతాం.
కోసిన రోజు ఒక పోగు పెడతారు.
ఈ కాయని
ఈ కాయని పగలగొట్టేస్తారు.
పగలగొట్టి గుజ్జు తీస్తాం.
గుజ్జు తీస్తారు.
గుజ్జు తీసి ట్రేలో వేస్తాం.
ట్రైల్లో వేస్తారు.
హార్టికల్చర్ వారు ఇచ్చారు మాకు, ఆ ట్రేలో వేస్తాం.
ట్రైల్స్.
వాటిని 3 రోజులు నిల్వ ఉంచుతాం, కళ్ళ మీద ఉంచుతాం, కప్పేసి పట్టా కప్పేసి ఉంచుతాం.
3 రోజులు నిల్వ కళ్ళ మీద ఆ గుజ్జుతో బలంగా నిల్వ ఉంచేస్తారు.
3 రోజులు ఉంచుతాం కళ్ళ మీద. ఆ ట్రైన్ 4వ రోజున మళ్ళీ పోస్తాం, కళ్ళ మీద పోస్తాం. కళ్ళ మీద పోసి పలసగా చేస్తాము.
పలచగా చేస్తారు. ఎన్ని రోజులు అలా ఆరబెడతారు?
4 రోజులు ఆరాలండి, ఆరబెట్టాలి.
4 రోజులు గట్టిగా ఆరబెడతారు.
గింజ గట్టిగా అయ్యేదాకా ఆరబెట్టి సంచులు పడతాం.
సంచులకు పడతారు. మామూలుగా అంటే దిగుబడి అనేది ఎలా వచ్చింది మీకు? అంటే
గత సంవత్సరం ఎక్కువ వచ్చింది, ఈ సంవత్సరం తక్కువ ఉందండి. అయినా నేను మంచిగా చేస్తున్నాను కాబట్టి నాకు ఇప్పటికీ సుమారుగా 2.5 క్వింటాలు ఒక ఎకరానికి వచ్చింది.
తక్కువ వచ్చింది.
ఇంకా నాకు ఒక క్వింటాన్నర వచ్చే కాయలు ఉన్నాయి చెట్లకి.
మామూలుగా
ఇస్తామండి.
బలం.
ఒక చెట్టుకు వచ్చి 300 గ్రాములు ఇంత వయసు ఉన్న చెట్టుకి అయితే 500 గ్రాములు అలా ఇస్తుంటాం.
బలాలు ఇస్తారు.
బలాలు ఇస్తాం.
మామూలుగా అంటే ఇవి ఎన్ని సంవత్సరాల దాకా ఉంటాయి ఈ చెట్లు అనేది?
ఎన్ని సంవత్సరాలు పరిమితం అయితే లేదండి. ఇప్పటికి ఎక్కడ చెట్టు చచ్చిపోవటం కానీ పోవటం కానీ లేదు.
లేదు.
ఇప్పుడు సుమారుగా 22 సంవత్సరాల చెట్లు ఇవి.
మామూలుగా 22 సంవత్సరాలు అయింది కదా?
ప్రతి సంవత్సరం జూలైలో ఈ కటింగ్ ఇచ్చాం. పైకి చూపిస్తారా?
ఒకసారి పైకి అయితే చూపిండి.
అలా మొత్తం కత్తిరింపులు చేసాము. ఇవన్నీ మళ్ళీ అక్టోబర్ నవంబర్కి చేసాం.
వీటిని అయితే కత్తిరింపులు చేశారు.
అక్టోబర్ నవంబర్ మళ్ళీ వచ్చేసి పూత పింద స్టార్ట్ అవుతుంది. అది ఫిబ్రవరి నుంచి మళ్ళీ కాయలు కోస్తుంటాం.
మామూలుగా అంటే మీకు సంవత్సరానికి ఎంత పెట్టుబడి అయిద్ది, ఎంత ఇన్కమ్ అనేది ఎంత వచ్చిందండి?
ఒక ఎకరానికి వచ్చి 20,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది.
కోకో తోటకు వచ్చి సంవత్సరానికి వచ్చి 20,000 రూపాయలు పెట్టుబడి అయిద్ది.
పెట్టుబడి అవుతుంది. మందులు కానివ్వండి, స్ప్రేయింగ్లు కానీ, కూలీలు కానీ వచ్చి మనకి ఎకరానికి వచ్చి 1,00,000 రూపాయలు వస్తున్నాయి.
1,00,000 రూపాయలు ఈజీగా వస్తాయి.
వస్తున్నాయి. వస్తున్నాయి. గత సంవత్సరం 4 సంవత్సరాలు కూడా నాకు ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చినాయి.
1,00,000 రూపాయలు వచ్చింది.
ఒక 20,000 ఖర్చులు పోతే ఒక 80,000 వస్తుంది. ఈ సంవత్సరం ఈ 2.5 క్వింటాలకి నాకు ఆల్రెడీ ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చేసినాయి.
80,000 రూపాయలు. 2.5 క్వింటాలకి 1,00,000 రూపాయలు వచ్చేసినాయి.
ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చేసినాయి.
మామూలుగా కింటా వచ్చి ఎంత పడిద్ది మీకు?
ఇంకా వచ్చి ఇప్పుడు ప్రజెంట్ 50,000 జరుగుతుందండి
కింటా వచ్చి 50,000 రూపాయలు ప్రజెంట్ ఉంది.
సరుకు ఉంది.
సో
గతంలో ఏప్రిల్ మే నెలలో కింటా వచ్చి 1,00,000 రూపాయలకి ఇచ్చారు. వచ్చి 1,00,000 రూపాయలకి అమ్మాను, అమ్మాం.
కింటా వచ్చి 1,00,000 రూపాయలకి అమ్మారు మీరు. మామూలుగా వీటిని ఎవరు కొంటారు, ఎక్కడ అమ్మాలి?
క్యాడ్బరీస్ వాళ్ళు మన సంస్థకు వచ్చి
ఇప్పుడు మామూలుగా వెడల్పు వచ్చి ఎంత పెట్టారండి?
కొబ్బరి తోట 10 గజాల కొబ్బరి తోట అండి ఇది. ఎటు చూసిన 10 గజాలు అయ్యేటట్టుగా కొబ్బరి తోట ప్లాంట్ చేసాం.
ఎటు చూసినా 10 గజాలు కొబ్బరి తోట ప్లాన్ చేశారు ముందు.
దాని మధ్యలో ఓ మెయిన్ లైను ప్రతి 10 అడుగులకు ఒక మొక్క వేసాం, ఒక మొక్క వేసాం.
ప్రతి 10 అడుగులకి మొక్క వేశారు.
2 కొబ్బరి చెట్ల మధ్యలో ఒకటి వేసాం, ఒకటి వేసాం, ఒకటి వేసాం.
2 కొబ్బరి చెట్లకి మధ్యన మళ్ళీ ఇంకోటి పెట్టారు ఇటు పక్కన.
అలా ఈ తోట మొత్తం 200 మొక్కలు పడినాయి ఎకరానికి.
ఎకరానికి 200 మొక్కలు పడినాయి.
200 మొక్కలు వేసాం.
పూత మీద ఏమన్నా కొడతారండి ఇప్పుడు?
పూత రావటానికి అగ్రోమిన్ కొడతామండి.
అగ్రోమిన్ కొడతారు.
అలాగే పాస్పో కాపు మళ్ళీ పుచ్చి పట్టకుండా పాస్ ఇంతమంది మీకు చెప్పినవి అలా అన్ని స్ప్రే చేస్తుంటాం. అలాగే వీటికి నేల ఇగురులు వస్తుంటాయి చెట్టుకి.
నేల ఈగుర్ల
వాటిని నేల ఇగురులు ఎప్పటికప్పుడు కోస్తుంటాం.
అంటే
మీకు ఉదాహరణకి ఉండాలంటే
నేల ఇగుర్లు అంటే
ఈ నేల ఇగురులు పుట్టకూడదండి, ఇది ఉంచకూడదు.
నేల ఇగుర్లు అంటే మామూలుగా వీటికి ఈ కొమ్మలు అనేవి
కత్తిరించేయాలి, కోసేయాలి, తీస్తాం, కత్తితో కోసేస్తాం.
ఇలా తీసేయాలి.
అవి ఉంచకూడదు, కింద నుంచి రాకూడదండి.
కింద నుంచి అనేది కొమ్మ అనేది రాకూడదు.
అది వాటి వలన చీమలు వస్తాయండి, గొంగళి పురుగు పడతాయి.
ఈ వస్తే ఏమైందండి మామూలు? చీమ గొంగళి పురుగులు పడింది,
ఈ లేత ఇగుర్లు రుచిగా ఉంటాయి, ఈ తీపిగా ఉంటాయి.
రుచి తీపి ఎక్కువగా తీపిగా ఉంటాయి.
వాటి కోసం గొంగళి పురుగు వస్తుంది. ఆ గొంగళి పురుగుని మనం ఉధృతం చేయకుండా ఉండడం కోసం ఆ ఇగుర్లు ఎప్పటికప్పుడు కోస్తుంటాం.
ఈ ఇగుర్లకి ఎప్పుడప్పుడు కోసేస్తూనే ఉంటారు.
ఒకవేళ గొంగళి పురుగుకే చెట్టుకు పట్టుంటే ప్రెఫ్నోపాస్ కొడతామండి.
ప్రొపనోపాస్.
ప్రెఫ్నోపాస్ ఇంతకుముందు నోకరాన్ని కొట్టేవాళ్ళం, దానికన్నా ప్రొఫెనోపాస్ బాగుందంటే ఇప్పుడు ప్రొఫెనోపాస్ కొడతాం పురుగు పట్టకుండా.
అదేలే.
ఒకవేళ పురుగు చెట్టు మీద గుడ్డు పెట్టున్నా కూడా ఇలాంటివన్నీ ఈ ప్రొఫెనోపాస్ వల్ల చచ్చిపోతుంటాయి.
ఈ గుడ్లు అనేది ఈ నల్లగా ఉన్నాయి, ఇవేనండి.
అవేనండి.
ఈ గుడ్లు అయితే కొట్టంగానే చచ్చిపోతాయి.
ప్రొఫెనోపాస్ చచ్చిపోతాయి. అవి చూసుకొని స్ప్రే చేస్తుంటాం. సంవత్సరానికి 2 సార్లు వస్తుందండి స్ప్రే.
అలాగే మనమైతే కాపు అయితే చూద్దామండి చెట్టుకి. చూడండి ఏ విధంగా కాసిందో కాపు అయితే మటుకి. ఎక్కడ ఇవి అనేది ఎక్కువ మొదలకే కాస్తాయండి కాపు అనేది.
కాండానికి కాస్తాయండి, కాండానికి లోన కొమ్మలు కాస్తాయి.
లోన కొమ్మలు కాస్తా ఉంటాయి.
కాస్తాయి ఉంటాయి. లెఫ్ట్ సైడ్ టర్నింగ్ లో కనపడిందా?
ఈ కోకో కాయలు అయితే చూడండి ఒకసారి అయితే మీరు. అలాగే ఏ విధంగా కాసినాయో కాపు అయితే మటుకి. వీటికి వచ్చి ఈ చెట్టుకు వచ్చి దగ్గర దగ్గర 22 సంవత్సరాలు అయితే ఉంది. చూడండి, 22 సంవత్సరాలు మట్టి కాస్తానే ఉంది కాపు అయితే మట్టుకి, ఎక్కడ తగ్గలేదని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. అవునండి, మామూలుగా 22 సంవత్సరాలు మట్టి కాస్తానే ఉంది.
కాస్తూనే ఉంది.
ఎక్కడ కాపు అనేది మట్టుకి తగ్గలేదా? చూడండి వెడల్పు వచ్చి ఎలా పెట్టారు.
10 గజాల వీధిలో సెంటర్ 5 గజాలకు సెంటర్ చేసి ఒక లైన్ వేసాం. అలా చెట్టు చెట్టు మధ్యలో ఒకటి వేసాం.
వీటికైతే మటుకి డైలీ చేయాల్సిందే, రోజు తోటలో ఏదో పని ఉంటానే ఉంటుందండి.
రోజు పని చేయాలి. ఉంటది ఉంటుంది. ఇగుర్లు తీస్తుండాలి, తయారు కాయలు చూసుకొని కోస్తుండాలి. ఆ కోసిన కాయలు పగలగొట్టి గింజలు తీసుకోవాలి, గుజ్జు తీసి ఆరబెట్టాలి. ఆరబెట్టిన గింజలు బాగా ఎండేదాకా ఉంచుకోవాలి. అలా ఉంది పని. అయితే రైతుకు మేలైన పంట ఏంటంటే ఇది ఎకరానికి వచ్చి 1,00,000 రూపాయలు ఒక కోకో మీద వస్తాయి.
మామూలుగా ₹1,00,000 మట్టుకి ఎకరానికి వచ్చి ₹1,00,000 మట్టుకు కోకో మీద వస్తాయి.
కోకో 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 మీద వస్తాయి. ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే ఇంకెక్కువ రావచ్చు. ఈ రేట్లు ఎంతవరకు గ్యారంటీ?
ఇప్పుడున్న
గత సంవత్సరంలో మాకు హైయెస్ట్ కేజీ 250 రూపాయలు, అదే హైయెస్ట్ రేటు.
కేజీ 250 రూపాయలు.
ఈ సంవత్సరం కాపు లేని కారణంగా, ఇతర దేశాల నుంచి సరుకులు రాకపోయిన కారణంగా గవర్నమెంట్ వచ్చి ఎకరానికి వచ్చి కేజీకి వచ్చి 1000 రూపాయలు కొనింది.
₹1000 కొన్నారు.
రైతుకి అప్పుడు గిట్టుబాటు 1000 రూపాయలు కొన్నారు, మంచి rate, Top rate.
కేజీ వచ్చి ₹1000 కొన్నారు. ఇదే మంచి టాప్ rate.
అది ఎప్పుడు చూస్తాం అనుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ వీటికి ఉన్న ధర వచ్చి 500కు వచ్చింది కేజీ,
కేజీ ఇప్పుడు మళ్ళీ మామూలుగా 500కి వచ్చేసింది.
500కు వచ్చింది. ఇది ఉంటుందా, పెరుగుతుందా, తగ్గుతుందా అనేది ఎవరు చెప్పట్లా. మా ప్రకారం మేము తయారు చేస్తున్నాం గింజలు.
అదేలేండి.
కాయలు కోసేసి, ఆరబెడుతున్నాం అనమాట.
కోకో తోటలో కలుపు అనేది రాకూడదు.
రాకూడదు, మొదల దగ్గర కలుపు ఉండకూడదు, ఈగుర్లు పుట్టకూడదు. ఆ ఈగుర్లు చూపించండి, అవన్నీ గిల్లేయాలన్నమాట. అలా ఇది వాళ్ళు
పిలకలు పీకేశారు చూసారా? ఇప్పుడు అయ్యే కదా ఇగుర్లు అనేది.
ఆ ఈగుర్లు ప్రతి కాయలు కోసినప్పుడల్లా కోసేస్తూనే ఉండాలి ఉండాలి.
ఆ ఇగుర్లు అనేది ఎప్పటికప్పుడు తుంచేసుకుంటా ఉండాలి. ఇవేనండి కోసిన కాయలు.
నేను కోసామండి ఇవి.
మామూలుగా ఇవి ఎన్ని చెట్ల కాయలండి మామూలుగా?
ఇది ఎకరన్నరలో కాయలు, ఒక ఎకరన్నరలో కోసాం నేను.
ఇవి ఎకరన్నరల కాయలు ఇవి. మామూలుగా ఇవి వచ్చి ఎన్ని క్వింటాలు అవుతాయి సుమారుగా అంటే ఎకరన్నరలే కదా,
ఈ ఎకరన్నరలు అంటే మనం 5 రేలు అవుతాయి అనుకున్నాం కదా, 5 15లు సుమారుగా 75 కిలోలు అవుతాయి.
75 కిలోలు అవుతాయి.
అంటే ఈ కోత.
ఈ కోత మటుకు 75 కిలోలు.
10 రోజుల క్రితం కోసం, మళ్ళీ వాళ్ళ కోసం.
10 రోజుల క్రితం.
తోటలో.
అంతకుముందు కోసారు.
10 రోజుల క్రితం.
10 రోజుల క్రితం.
10 రోజులు ఆగినాక మళ్ళీ కోస్తే ఎకరన్నరలో ఈ పోగైంది.
మళ్ళీ 10 రోజులు కోసారు. ఈ పోగైంది. మామూలుగా మనం అయితే ఒకసారి చూడండి ఏ విధంగా కాయలను అయితే ఎలా పగలగొడుతున్నారు. ఇలా పగలగొట్టేసి గుజ్జు అనేది తీస్తారండి.
గిజ్జు తీస్తాం.
గుజ్జు తీస్తారు.
గుజ్జు తీసి
మామూలుగా పగలగొట్టిన ఎన్ని రోజులకి తీస్తారు? మామూలుగా తీసేస్తారు వెంటనే?
మరుసటి రోజు తీస్తాం.
వెంటనే తర్వాత రోజు తీస్తారు.
మరుసటి రోజు తీస్తాం. అంటే ఇవాళ కొట్టినా రేపు తీస్తే గుజ్జు ఫ్రీ అవుద్ది అనమాట.
ఫ్రీ అయిపోద్ది.
అది ఒక్కో పూట ఒక్కో రోజే తీసేస్తాం, కోసిన రోజులు తీస్తాం.
చూడండి ఏ విధంగా కాసినాయో కాపు అయితే. ఒక్కొక్క కాయ వచ్చి 20 రూపాయలు, 15 రూపాయలు కూడా పడతాయంట. ఈ పంట అనేది మట్టుకి లాభసాటిగా అయితే ఉందని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. మామూలుగా అంతకుముందు ఏమేమి పండించేవాళ్ళండి మీరు?
ఇది 1990లో వేసిన కొబ్బరి తోట అండి. 90లో కొబ్బరి తోట వేసిన నుంచి మొక్కలు పెంచినంతకాలం అన్ని రకాల వ్యవసాయాలు చేసాం. కూరగాయల వ్యవసాయాలు, మిర్చి వేసాము, వంగ తోటలు వేసాము, చిక్కుడు తోటలు వేసాము.
కూరగాయలు,
95 సంవత్సరానికి కొబ్బరి కాపుకి వచ్చింది.
కొబ్బరి కాపు వచ్చింది.
కాపుకి వచ్చిన మొదలు పెట్టినాక అంతర పంటలో ఈ గుమ్మడి పాదులు, సొరపాదులు అవి వేస్తూ ఎక్కువ కాలం పండించాం. ఈ 95 నుంచి కోకో గురించి వింటూ కోకో వచ్చిన ఆదాయాన్ని చూసుకుంటూ మేము కూడా వేయాలని ఉత్సాహంతో 2002లో వ్యవసాయం కోకో మొదలుపెట్టాం.
కోకో అనేది స్టార్ట్ చేశారు.
చేసాం.
అంతకుముందు వ్యవసాయం అనేది ఎలా లాభసాటిగా ఉందా లేకపోతే మామూలుగా ఎలా?
వేస్తే అంతకుముందు ఎప్పుడు వ్యవసాయం చేసిన ఎకరానికి 5,000 రూపాయలు అనేటివి కష్టంగా ఉండేది.
5,000 వస్తాక కష్టంగా ఉండేది.
అన్ని ఖర్చులు పోను. అలాంటిది ఇది ఉందంటే వ్యవసాయానికి ఖర్చులు ఎంత పెట్టినా అంతకన్నా ఆదాయం రెట్టింపుకు వచ్చిన పరిస్థితి ఉంది.
ఈ కోకో అనేది రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది.
వస్తుంది. అవును.
అలాగే ఈ పంట అనేది మంచి దిగుబడి రేట్లు ఉంటాయి.
దిగుబడి ఉంటే రేట్లు ఉంటాయి. ఉంటాయి.
ఈ పంట అనేది వేయొచ్చు కదా మామూలుగా?
వేయచ్చు. గర్భనేలలు అంటే నీళ్లు నిల్వ నిల్వగా నీళ్లు పండుతాయి. నీళ్లు నిల్వ ఉంటే పంట పండదు. చెట్టు ఎర్రబడిపోయి అంతర పంట అయినా కొబ్బరి తోట శ్రేష్టంగా ఉంటే కోకో తోట కూడా బాగుంటుంది.
పంట పండదు. ఓకే. రైతు అయితే మట్టుకి కోకో తోట గురించి ఏ విధంగా చెప్పారో చూశారు కదా.